ఏమైనా క్యాస్ట్, ఇన్కము, ఏమైనా నేటివిటీ సర్టిఫికేట్ కావాలంటే ఏమి కావాలి? గజెటెడ్ సంతకం కావాలి. ఆ గజెటెడ్ హోదా అంటే ఒక గొప్ప ఆఫీసర్ అయితే గజెటెడ్ అవుతుంది, గజెటెడ్ ఆఫీసర్ అవుతారు. అట్లీస్ట్ మనము ఒక ఉద్యోగంలో గజెటెడ్ ఆఫీసర్ అయినా కావాలనే ఉద్దేశంతో మనమందరం పచ్చ ఇంకు పచ్చ ఇంకు చూస్తూ ఉంటారు కదా మీరు. సో ఆ ఉద్దేశం కావాలంటే మినిమం అది గో ఆ విషయంలో కావాలనే ఉద్దేశంతో చాలామందికి అది ఒకటి ఇంపార్టెంట్ ఉంటుండే. ప్లస్ ఎడ్యుకేషన్ కూడా మనం సినిమాలో చూసినప్పుడు ఎవరైనా బిఏ, ఎంఏ, ఎంఫిల్, డాక్టరేట్ ఉంటారు కదా, అది కూడా ఎట్లా కావాలనే ఉద్దేశంతో ఉంటే డెఫినెట్లీ మనం కూడా ఉన్నత అవకాశాలకు చేరుకోవచ్చు. ప్రతి ఒక్కటి మీరు చూసేది కూడా లైవ్గా చూసేది ఎట్లా సాధించాలనేది గనక మనము అనుకుంటే కంపల్సరీ సాధించవచ్చు. మీ అందరికీ ఉండొచ్చు, కొందరు డాక్టర్ కావాలని, కొందరు పోలీసులు కావాలని, కొందరు I A S, I P S, civil service civil servant కావాలని, అదే ఈ సైంటిస్ట్ కావాలని, అటు జూయిస్ జ్యుడిషియరీ కావాలని, అటు మేనేజ్మెంట్ సైడ్ కావాలని, అటు కన్సల్టెంట్ కావాలని అనేక రకాలైన గొప్ప అవకాశాలు ఉన్నాయి. ఆ అవకాశాలను అందిపుచ్చుకోవాలంటే మనలో ఒక జీలు ఉండాలి. ఫైర్ ఇన్ బెల్లి అంటారు కదా, కడుపులో అనేది ఒక మంట, ఒక జ్వాలలాగా ఉండాలి. అయితే డెఫినెట్లీ మీరు చదివే దాంట్లో ఖచ్చితంగా ఒక సక్సెస్ అవుతారు. మీ యొక్క పేరెంట్స్ వారి యొక్క పేరుని, మీ యొక్క గ్రామము, ఆరు పట్టణము పేరుని, ఒక రాష్ట్రము, దేశం ఒక పేరుని నిలిచి నిలబెట్టిన వారైతారు. ఈరోజు చూశారు మీరు, అటు మనకి బ్రిటన్కి, మనకు భారతదేశానికి పాలించిన దేశ దేశానికి ఒక మన భారతీయుడు బ్రిటన్ ప్రధానమంత్రి అయ్యారు. ఈరోజు కెనడాలో చూసినా, మన అమెరికా ప్రెసిడెంట్ ఎలక్షన్లో చూసినా చాలామంది గొప్ప గొప్ప పొజిషన్కి వెళ్ళారు. సో మనము ఇదేదో కొత్తగూడానికి పరిమితం కాకుండా, తెలంగాణ భారతదేశానికి పరిమితం కాకుండా అనేక గొప్ప అవకాశాలు ఉన్నాయి. మీరు ఈరోజు చదువుతున్న కొందరికి కావచ్చు, మీరు you need not to stay back in Telangana లేకుంటే మన కొత్తగూడెము. మీరు కనుక రోజు news paper or All India Radio కూడా చదివితే అనేక అవకాశాలు ఉంటుంది. న్యూస్ పేపర్ రీడింగ్ కనుక పె- పెంచుకుంటే ఎవరైనా సివిల్ సర్వెంట్ ఈరోజు ఉన్నారంటే దేశంలో వాళ్ళందరూ రోజు పేపర్ చదివి ఆ పేపర్ పరంగా దేశము అనేక రంగాలలో ఎటు పోతుంది, అటు ఎకానమీ కానీ, అగ్రికల్చర్ వ్యవసాయ రంగంలో కానీ, ఆర్థిక రంగంలో కానీ, విదేశ వ్యవహారాలు కానీ, దౌత్య రంగంలో కానీ, సైన్స్ అండ్ టెక్నాలజీ కానీ, స్పేస్లో కానీ, ఇవన్నీ ఎందుకు అని కనుక క్వశ్చన్ చేసి మీరు కనుక ఆ విషయాలను కనుక అవగాహన తెచ్చుకొని దాన్ని మరి ఇంకొంత డెప్త్గా చదివితే డెఫినెట్గా మీకు ఆయా అంశాలపైన అవగాహన రావడంతో పాటు అవి నేర్చుకోవాలన్న కుతూహలత పెరుగుతుంది.
అండ్ ఈరోజు కూడా మీరు ఈరోజు టెన్త్ డిగ్రీ పీజీఓ తోటి ఎప్పుడు లైఫ్ కాదు. ప్రతిరోజు మీరు సాఫ్ట్వేర్లో చూస్తారు కదా, రోజు ఒక కొత్త టెక్నాలజీ వస్తుంది. వాళ్ళకి రోజు లర్నింగే, రోజు లర్నింగే. అందుకోసమని ప్రతి వ్యక్తి ప్రతి వ్యక్తి కూడా నిత్య విద్యార్థి. మనల్ని మనం ఎన్రీచ్ చేసుకోవాలి. మనల్ని మనం ఎన్రీచ్ చేసుకుంటేనే భవిష్యత్తు బంగారుమయం అవుతుంది. అండ్.